అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో మృతి చెందిన డైరెక్టర్ నిర్ధారించిన DNA పరీక్షలు. జూన్ 12న జరిగిన అహ్మదాబాద్ విమాన ప్రమాదం దేశం మొత్తాన్ని తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. ఈ ప్రమాదంలో ప్రయాణికులతో పాటు స్థానిక నివాసితులు కలిపి 270 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. విమానం కాలిపోవటంతో మృతదేహాలు గుర్తుపట్టకుండా మారిపోయాయి. దీంతో DNA పరీక్షల ద్వారా మృతదేహాలను కుటుంబ సభ్యులకు అప్పగిస్తున్నారు. ఈ క్రమంలో అహ్మదాబాద్ విమాన ప్రమాదం నుంచి మిస్ అయిన film maker Mahesh Jirawala mystery విషాదంగా ముగిసింది. మహేష్ విమాన ప్రమాదంలోనే మరణించినట్లు అధికారులు ధృవీకరించారు. DNA పరీక్షల ద్వారా అతడి మృతిని నిర్ధారించారు. ప్రయాణికులతో పాటు నేలపై మరణించిన వారిలో మహేష్ కూడా ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. ప్రమాద స్థలంలో పూర్తిగా కాలిపోయిన ద్విచక్ర వాహనం ఇంజిన్ నంబర్లను పరిశీలించగా అవి మహేష్కు చెందినవిగా పోలీసులు గుర్తించారు. జూన్ 12న గురువారం మధ్యాహ్నం ఫ్రెండ్ని కలవటానికి వెళ్లిన మహేష్ ఘటనా స్థలానికి సమీపంలోనే ఉండటంతో అతడు కూడా విమాన ప్రమాదంలో మరణించాడు. అయితే భార్య తెలిపిన వివరాల ప్రకారం విమాన ప్రమాదం జరిగిన రోజు మధ్యాహ్నం మహేష్ ఘటనా స్థలానికి సమీపంలోని లా గార్డెన్ ప్రాంతంలో ఓ ఫ్రెండ్ని కలవటానికి వెళ్ళాడు. చాలా సమయం అయినప్పటికీ మహేష్ తిరిగి రాకపోవటంతో భార్య హేతల్ ఫోన్ చేయగా స్విచ్ ఆఫ్ అని వచ్చింది. దీంతో భార్య పోలీసులకు సమాచారం అందించింది. ఈ మేరకు పోలీసులు దర్యాప్తు చేయగా మహేష్ చివరి ఫోన్ కాల్ లొకేషన్ ప్రమాద స్థలానికి దాదాపు 700 మీటర్ల దూరంలో ఉన్నట్లు తేలింది. అలాగే అతడి ఫోన్ విమానం టేకాఫ్ అయినా సరిగ్గా ఒక నిమిషం తర్వాత స్విచ్ ఆఫ్ అయింది. దీంతో ఆందోళన చెందిన ఆయన కుటుంబ సభ్యులు నేల మీద మరణించిన వారిలో మహేష్ కూడా ఉన్నారేమో అని నిర్ధారించుకోవటానికి DNA నమూనాలను అందించారు. చివరకు DNA sample పరీక్షించగా మహేష్ కూడా ఆ ప్రమాదంలో మరణించినట్లు తేలింది. మహేష్ మృతితో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. అతడి మృతిని జీర్ణించుకోలేకపోతున్నారు. డైరెక్టర్ మహేష్కి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు.